కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానిగా రెండో టర్మ్ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఏపీలో జగన్ కూడా తొలిసారి సీఎం అయి పవర్లోకి వచ్చారు. అలా మోడీ జగన్ల మధ్య రాజకీయంగా మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. అంతేకాదు, మోడీ ప్రభుత్వానికి వైసీపీ అన్ని విధాలుగా ప్రత్యక్ష, పరోక్ష అండదండలు ఇస్తూ మిత్రుడు కాని మిత్రుడిగా మారింది అని చెబుతారు. అయితే అదంతా గతంలోకి మారిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకోవడంతోనే వైసీపీకి దూరం పెరిగింది. జగన్ ఎంతగానో రాజకీయ ప్రత్యర్థిగా చూస్తే టీడీపీతో బీజేపీ చెయ్యి కలపడాన్ని సహించలేరనే అంటున్నారు. ఇక ఆనాటి నుంచి వైసీపీ మెల్లగా బీజేపీకి దూరమవుతూ వస్తోందని అంటున్నారు. ఎన్నికల ఓటమి తర్వాత ఏపీలో లాండ్ ఆర్డర్ టీడీపీ కూటమి పాలనలో అధ్వానంగా ఉందని ఆరోపిస్తూ ఢిల్లీలో వైసీపీ ధర్నా చేపట్టింది. దానికి బీజేపీయేతర పార్టీలు హాజరు కావటం విశేషం. ఆ మీదట ఈ మధ్యనే తమిళనాడు సీఎం స్టాలిన్ డెలిమిటేషన్ కి వ్యతిరేకంగా మీటింగ్ పెడితే అందులోని అంశాలకు మద్దతు తెలియజేస్తూ వైసీపీ తన స్టాండ్ని చెప్పింది. ఇక తాజాగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకించింది. పార్లమెంటులో ఓటింగ్ వేళ మోడీ సర్కార్కి యాంటీగా ఓటు వేసింది. ఇలా చూస్తే కనుక నెమ్మదిగా బీజేపీకి మోడీకి జగన్ దూరం జరుగుతున్నట్టుగానే ఉన్నారని అంటున్నారు. ఇక ఇప్పుడు చూస్తే ఏపీకి ప్రధాని నరేంద్ర మోడీ మే రెండున వస్తున్నారు. ఆయన అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు శ్రీకారం చుడుతున్నారు. ఒక విధంగా చూస్తే ఇది ప్రభుత్వ కార్యక్రమం, అధికారికంగా నిర్వహిస్తున్న వేడుక. దీనికి విపక్ష నేతగా జగన్కి ఆహ్వానం వెళ్ళింది. కానీ జగన్ అటెండ్ కాబోరు. జగన్ అయితే మోడీ ఏపీకి వస్తున్న వేళ బెంగళూరులో ఉంటారని అంటున్నారు. మరి ఏపీలో మోడీ ఉంటే జగన్ వేరే రాష్ట్రంలో ఉండటం ఏమిటి అంటే దూరంగా జరిగినట్లేనా అన్న చర్చ సాగుతోంది. నిజమే, ఏపీ సీఎం Chandrababu నాయకత్వంలో ఈ మీటింగ్ జరగవచ్చు కాక, కానీ ఇది ఏపీ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన మీటింగ్. అంతేకాదు, రాజధాని కోసం మీటింగ్. ఏపీని ఐదేళ్లు సీఎంగా పాలించిన జగన్ ఏపీ ప్రగతి కోసం బాటలు వేసేందుకు ప్రధాని వస్తున్న వేళ రాకుండా ఉంటే కనుక అది బాబుని రాజకీయంగా వ్యతిరేకించినట్లు కాదని, మోడీకి కూడా దూరంగా జరుగుతున్నట్లు అని అంటున్నారు. మోడీకి దూరంగా జరిగితే ఏపీలో వైసీపీ రాజకీయం కూడా ఒక సవాలుగా మారుతుందని అంటున్నారు. బాబుపై వ్యతిరేకతే మోడీతో కూడా దూరం పెంచినట్టు అయితే మాత్రం వైసీపీ ఇబ్బందుల్లో పడుతుందని అంటున్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో వాస్తవం ఎంతుందో, నిజంగా వైసీపీ మోడీకి దూరమైనట్టేనా అన్నది కూడా చూడాలి.